హాయ్ అండి, హలో, నమస్తే, welcome to Geetha's kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి పల్లీల నిల్వ పచ్చడి. ఈ పల్లీల నిల్వ పచ్చడిని ఒకసారి ఇలా చేసుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. సో దీనికోసం ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి ఒక కప్పు దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పల్లీలను ఇందులో వేసుకోవాలి. ఒక కప్పు పల్లీలు, వెయిట్ వైజ్గా చూసుకుంటే పావు కేజీ. ఈ పల్లీలు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా వేయించుకోవాలి. అలాగే పది నుంచి పదిహేను వరకు పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి పూర్తిగా మెత్తగా అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మరీ మాడనివ్వకుండా కొంచెం లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండును ఇందులో వేసుకొని రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటన్నిటిని ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పడితేనే పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. సో ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వీటన్నిటిని ఒకేసారి వేసేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మరి కొంచెం ఆయిల్ వేసుకొని పోపు వేసుకోవాలి. ముందుగా పచ్చిమిర్చి, తర్వాత వన్ స్పూన్ దాకా జీలకర్ర, ఆవాలు చిటపటలాడిన తర్వాత ఫైనల్గా కొద్దిగా పసుపు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఇందాక మిక్సీ పట్టిన పల్లీల పౌడర్ని ఇందులో వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఈ పల్లీల నిల్వ పచ్చడిని మనము టూర్స్కి వెళ్ళినప్పుడు ఇది తీసుకెళ్తే ఇది బెస్ట్ ఆప్షన్ అండి. సో ఇది తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చడిని పూర్తిగా ఒక హాఫ్ అన్ అవర్ పాటు చల్లారనిస్తే సరిపోతుంది. ఇది చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో, గాజు సీసాలో నిల్వ చేసుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. ఈ నిల్వ పచ్చడిని వేడి వేడి అన్నంలో తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ట్రై చేయండి. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఫైనల్గా ఇది చల్లారిన తర్వాత ఇలా గాజు సీసాలో నిల్వ చేసుకుంటే సరిపోతుంది. నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి నువ్వుల పచ్చడి. ఈ నువ్వుల పచ్చడి కోసం ముందుగా స్టవ్ పైన ఒక బౌల్ పెట్టాలి. అందులో రెండు గ్లాసుల దాకా వాటర్ వేసేసి పావు కేజీ దాకా టమాటాని ఇందులో వేసేసి పది నుంచి పదిహేను వరకు పచ్చిమిర్చిని వేసేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఈ టమాటా స్కిన్ సపరేట్ అయిపోవాలి అండ్ పచ్చిమిర్చి కూడా మెత్తగా అయిపోవాలి. అంతవరకు ఉడికించుకుంటే అవుతుంది. ఈ పచ్చడిని ఇంట్లో మనకు వెజిటేబుల్స్ ఏమీ అవైలబుల్ లేనప్పుడు ఈ పచ్చడి చేసుకొని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ చాలా తొందరగా కూడా పచ్చడి రెడీ అవుతుంది. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో దీని ప్రిపరేషన్ కంప్లీట్ అవుతుంది కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు. సో పచ్చిమిర్చి టమాటా ఉడికేసింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి హాఫ్ కప్పు దాకా నువ్వులను తీసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. దీంట్లో ఉన్న పచ్చి వాసన పూర్తిగా పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. వీటిని కూడా ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసి అది కూడా చల్లారనివ్వాలి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి అందులో వన్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని బాగా ఆయిల్లో వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇది వేయించుకొని దీన్ని కూడా చల్లారనివ్వాలి. ఇది వేగి చల్లారేలోపు మీరేం చేస్తారంటే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. సో ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా నువ్వులు వేసుకోవాలి. పల్స్ ఇచ్చిన తర్వాత ఇలా పౌడర్ అవుతుంది. నెక్స్ట్ టమాటా, పచ్చిమిర్చి ఈ రెండింటిని వేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మీకు ఇష్టం అనిపిస్తే జీలకర్ర కూడా కొంచెం వేసుకోవచ్చు. పట్టిన తర్వాత ఫైనల్గా పచ్చడి అనేది ఇలా మెత్తగా పేస్ట్ అవుతుంది. ఇప్పుడు ఇందాక మనము వేయించి పెట్టుకున్న ఆనియన్ని కూడా ఇందులో వేసేసి జస్ట్ ఒక పల్స్ ఇచ్చామంటే సరిపోతుంది. సో ఆనియన్ వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఆనియన్ని మరీ మెత్తగా కాకుండా జస్ట్ ఇలా పల్సిస్తే సరిపోతుంది. సో ఫైనల్గా పచ్చడి అనేది రెడీ అయినట్టే. సో తర్వాత ఇదే కడాయిలో వన్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు, అలాగే ఒట్టిమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వీటన్నిటిని వేసేసి దొరగా వేయించుకొని ఫైనల్గా చిటికెడు పసుపు వేసేసి ఈ పచ్చడిని ఇందులో వేసేసి కలిపేసామంటే tasty tasty నువ్వుల పచ్చడి రెడీ. ఈ పచ్చడిని చపాతీస్లో కానీ, జొన్న రొట్టెలో కానీ, పూరీస్లో కానీ, టిఫిన్స్ వడలో కానీ తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అండ్ ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక టూ త్రీ డేస్ పాటు నిల్వ ఉంటుంది. సో ట్రై చేయండి. మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్ అండి.